చూస్తున్నాం. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. మొత్తం 78.57% పోలింగ్ నమోదైంది. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ కొనసాగింది. 66 మంది కార్పొరేటర్లు, 22 మంది ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. బీఆర్ఎస్ మినహా బీజేపీ, కాంగ్రెస్, ఎంఐఎం కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు పోలింగ్లో పాల్గొన్నారు. అయితే ఎంఐఎం, బీజేపీ పార్టీల మధ్య ప్రధానంగా పోటీ నెలకొంది. ఎంఐఎం అభ్యర్థిగా మార్జీ రియాజ్ ఉల్ హసన్, బీజేపీ అభ్యర్థిగా గౌతమరావు పోటీలో నిలిచారు. బీఆర్ఎస్ కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటింగ్కు దూరంగా ఉన్నారు. ఎల్లుండి జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో కౌంటింగ్ జరగనుంది. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. మొత్తం 78.57% పోలింగ్ నమోదైంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. లహరి.
ఎస్ మురళి, హైదరాబాద్ లో ఒక్కసారిగా ఎన్నికల వేడి రాజుకున్నా కూడా ప్రస్తుతం లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికైతే ప్రశాంత వాతావరణంలో ముగిసిందని చెప్పుకోవచ్చు. ఉదయం 8 గంటల నుంచి ప్రస్తుతం 4 గంటల వరకు కూడా ఈ ఎన్నికల ప్రక్రియ కొనసాగింది. ఇటు జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి 2 పోలింగ్ బూతుల్లో కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇటు కార్పొరేటర్లు అలాగే ఎక్స్ అఫీషియో సభ్యులు కూడా వేర్వేరుగా ఏర్పాటు చేసినటువంటి 2 పోలింగ్ బూతుల్లో కూడా తమ ప్రజాప్రతినిధులు తమ ఓటు హక్కునైతే వినియోగించుకోవడం జరిగింది. ఇటు భారీ పోలీసు బందోబస్తు నడుమ అయితే ఈ పోలింగ్ ప్రక్రియ కొనసాగిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా పోలీసులు కట్టుదిట్టమైనటువంటి ఆంక్షలు అమల్లో ఉంటూ కూడా పోలింగ్ కూడా నిర్వహించడం జరిగింది. ఇటు ఈ రోజు అయితే బీఆర్ఎస్ మినహా బీజేపీ, ఎంఐఎం, కాంగ్రెస్ పార్టీలకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు అయితే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే బీఆర్ఎస్ మాత్రం ఇటు ఎమ్మెల్సీ ఎన్నికలకు చాలా దూరంగానే ఉందని చెప్పుకోవచ్చు. నామినేషన్ నుంచి పోలింగ్ వరకు కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కి అయితే దూరంగా ఉందనే విషయం అయితే మనకు ఇప్పుడు అర్థమైంది. అయితే ఉదయం 8 గంటలకు ప్రారంభమైనటువంటి ఈ ఎన్నిక అయితే చివరి వరకు ప్రశాంతంగా జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే చూసుకోవచ్చు, ఉదయం కూడా బీజేపీ సభ్యులు, ఇటు ఎంపీలు, ఎమ్మెల్సీలు, అలాగే ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు ఉదయమే చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి నేరుగా ఇక్కడికి వచ్చి జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంకి వచ్చి తమ ఓటు హక్కును అయితే వినియోగించుకోవడం జరిగింది. ఇటు ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి అక్బరుద్దీన్, అలాగే అసదుద్దీన్, అలాగే ఇటు బీజేపీకి సంబంధించినటువంటి కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్ చాలా వరకు కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఇటు కాంగ్రెస్ సభ్యులు కూడా ఇటు దానం నాగేందర్, అలాగే బల్మూరి వెంకట్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే కోదండరాము, బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. సో ఓవరాల్ గా ఇటు 112 మంది ఓటర్లు ఇక్కడ ఓటర్లు ఉండగా కేవలం ఇప్పటి వరకు అయితే 88 మంది మాత్రం తమ ఓటు హక్కును అయితే వినియోగించుకోవడం జరిగింది. 78% వరకు అయితే ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగిందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద అయితే మొదటి నుంచి కూడా ఇటు ఎంఐఎం, బీజేపీ బరిలోకి దిగిన తర్వాత ఇటు బలం మొత్తం కూడా ఎంఐఎం పార్టీకే ఉంది. ఎందుకంటే 50 మంది సభ్యులు అంటే ఇటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు కలిపి వాళ్ళ బలము మొత్తం కూడా 50 మెంబర్స్ ఉంటారు. అయితే ఇటు బీజేపీకి మాత్రం 24 మంది మాత్రమే బలం ఉంది. అయినా కూడా బరిలో దిగినటువంటి సిచ్యువేషన్. కానీ ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ మీద ఆశలు పెట్టుకుంది, కానీ తమ వాళ్ళు ఖచ్చితంగా ఓటు వేస్తారన్నట్టుగా. కానీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాత్రం నామినేషన్ వేయలేదు, మేము అసలు పోటీ చేయట్లేదు, మేము ఓటు వేయము అని చెప్పేసి, మేము పోలింగ్ కి దూరంగా ఉంటామని చెప్పేసి, ఇప్పటికే వేరే ఎవరు కూడా బీఆర్ఎస్ నాయకులను కూడా ఓటు వేయొద్దు అని చెప్పేసి కూడా పోలింగ్ వేయకూడదని చెప్పేసి కూడా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. కానీ ఎక్కడో చిన్న ఆశాభావం అయితే వ్యక్తం చేశారు బీజేపీ నాయకులు. కానీ ఎటు తిరిగి ఇప్పటి వరకు అయితే బీఆర్ఎస్ మాత్రం ఈ ఎన్నికలకైతే దూరంగా ఉందని చెప్పుకోవచ్చు. కానీ ఇటు కాంగ్రెస్ అభ్యర్థులు అయితే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు కాబట్టి వాళ్ళలో ఎవరైనా సరే ఇటు పార్టీకి అంటే ఇటు బీజేపీకి ఎవరైనా ఓటు వేశారా లేదా అని చెప్పేసి ఒక వాళ్ళు కొంచెం ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఏదేమైనా కూడా మ్యాజిక్ ఫిగర్ 51 అయితే అందుకోలేకపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఎంఐఎం 50 కాబట్టి ఇటు మ్యాజిక్ ఫిగర్ ఇటు కాంగ్రెస్ నుంచి 14 మంది కాబట్టి ఇటు మోరల్ గా ఇటు ఎంఐఎంకే బలం అనేది ఎక్కువగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా అయితే ఈ రోజు జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే ప్రశాంతంగా ముగిశాయి మురళి.